Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మ కమ్మని పచ్చడి అండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? దోసకాయ పచ్చడి అండి. దోసకాయ పచ్చడి కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకు ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఈ దోసకాయ పచ్చడిని అన్నంలోకి, చపాతీలోకి, ఏ కాంబినేషన్లోకైనా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దోసకాయ కూరని ఇష్టపడని వాళ్ళకి ఎవరికైనా సరేనండి ఇలా దోసకాయ పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. దోసకాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది, చలవ చేస్తుందండి. అందుకోసం మనం ఎక్కువ శాతం ఈ దోసకాయని తీసుకోవడానికి ట్రై చేయాలి. మనం ఎక్కువ టమాటా దోసకాయ, అలా పప్పు దోసకాయ అలా చేసినప్పుడు చాలామంది ఆ దోసకాయ గింజలు, దోసకాయ ముక్కలు ఒప్పించేసరికి తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకి ఇలా దోసకాయ పచ్చడి చేసి పెట్టండి. సేమ్ మనం రోట్లో చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో మిక్సీలో చేసుకున్నా కానీ ఈ పచ్చడి అంత టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం దోసకాయ పైన ఉన్న పొట్టంతా తీసేసి మంచిగా క్లీన్ చేసుకొని దోసకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి పల్లీలు వేసి ఇలా దోరగా వేయించుకోండి. పల్లీలు అనేవి ఎక్కువగా వేయకుండా మనం దోసకాయ క్వాంటిటీని బట్టి చూసుకోవాలండి. పల్లీలు అనేవి ఇలా పల్లీలు అనేవి ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు అన్నీ మాడిపోతాయి. పల్లీలు మాడిపోతే పచ్చడి అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసం మాడిపోకుండా గ్యాస్ అనేది సిమ్లో పెట్టి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఇలా పల్లీలన్నింటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి.
పల్లీలు
పల్లీలన్నీ కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో టూ స్పూన్స్ ధనియాలు కూడా యాడ్ చేయండి. ధనియాలు అనేది ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఒక స్పూన్ టూ స్పూన్స్ అలా యాడ్ చేసిన తర్వాత కొంచెం జీలకర్ర ఒక స్పూన్ యాడ్ చేసి ఆయిల్లోనే ఇవి వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటప్పుడు మనం అందులోనే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. కొన్ని ఎండుమిర్చి బాగా స్పైసీగా ఉంటాయి, కొన్ని స్పైసీనెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు తినే స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు టూ స్పూన్స్ తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసి ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయాలండి. తెల్ల నువ్వులు అనేవి యాడ్ చేసిన ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయకపోతే అవి ఎమ్మటే మాడిపోతాయి. ఎందుకంటే తెల్ల నువ్వులు అనేవి తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కాబట్టి నువ్వులు యాడ్ చేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసి వాటన్నిటిని బాగా కలుపుకొని అవన్నీ కూడా బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. అవన్నీ చల్లారిన తర్వాత వాటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని అందులోనే రెండు మూడు ఎల్లిపాయలు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత వీటన్నిటిని కూడా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ అయిపోయిన తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పచ్చడిని అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకుండా కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసి పచ్చడి అంతా కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత అందులో లాస్ట్లో మనం దోసకాయ ముక్కలు అనేది యాడ్ చేయాలి. దోసకాయని ఏం ఫ్రై చేసుకోకుండా పచ్చి దోసకాయ ముక్కలే వేసుకోవాలండి. ఇలా పచ్చి దోసకాయ ముక్కలు వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా పచ్చి దోసకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో దోసకాయ ముక్కలు తగిలేటట్టు గ్రైండ్ చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా ఇలా మంచిగా మధ్య మధ్యలో దోసకాయ ముక్కలు తగిలేటట్టు గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అన్నంలో కలుపుకుని తిన్నా కానీ మనం చపాతీలో పెట్టుకుని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే చిన్న చిన్నగా దోసకాయ ముక్కలు కట్ చేసుకొని మనం పచ్చడి రుబ్బుకున్నాక పైన కూడా వేసుకోవచ్చు.
ఎందుకంటే మనకు దోసకాయ ముక్కలు తలగాలి అనుకుంటే అన్నంలోకి తినేటప్పుడు ఆ దోసకాయ ఫ్లేవర్ తెలియాలి మనకు ముక్కలు తినేటట్టు అని అనుకుంటే మాత్రం చిన్న చిన్నగా లైట్‌గా చిన్న చిన్నగా కట్ చేసుకొని దోసకాయ ముక్కలన్నీ కూడా పచ్చడి రుబ్బుకున్న తర్వాత దానిపైన వేసుకోండి. ఇలా పచ్చడి అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాంట్లోకి తాలింపు రెడీ చేసుకుందాము. గ్యాస్ పైన ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నిటిని కూడా వేసుకొని ఆయిల్‌లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఈ తాలింపు అంతా కూడా మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలండి. చూస్తున్నారుగా మన పచ్చడి అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీకు కానుకుంటే దీంట్లో ఉల్లిగడ్డ ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నా కానీ అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మధ్య మధ్యలో ఉల్లిగడ్డ ముక్కలు తలుగుతుంటే ఆ టేస్టే వేరు ఉంటుందండి. మీకు కావాలంటే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా దోసకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా పచ్చడిలో తాలింపు వేసుకొని బాగా కలుపుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని అన్నం తింటే ఎలా ఉంటుందో చెప్పండి. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి దోసకాయ పచ్చడి అనేది. మనకు దోసకాయ పచ్చడి చేయాలంటే పెద్ద టైం ఎక్కువ పడుతుందని చెప్పి మనం అనుకుంటాం కానీ అస్సలు టైం పడదండి. ఫైవ్ మినిట్స్‌లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చిన్నపిల్లలకు లంచ్ బాక్స్‌లో కూడా చేసి పెట్టొచ్చండి దోసకాయ పచ్చడిని. చాలా ఇష్టంగా తింటారు. మన దోసకాయ ముక్కలు కూర వండి పెడితే మాత్రం తినడానికి ఇబ్బంది పడతారు. తినకుండా దోసకాయ ముక్కలన్నీ వేరు పక్కన పెట్టి తినరు. అలా కాకుండా ఇలా పచ్చడి చేసి పెట్టండి. అన్నంలో కలుపుకొని చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే అంత కమ్మగా ఉంటుంది దోసకాయ పచ్చడి అనేది. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.